ఇగో కూరగాయలకు వెళ్ళా, కూరగాయలు వచ్చినాయి. పొద్దున్నే లంగలా లేట్ అయిపోయింది. సరే ఇప్పుడు వచ్చినాయి కదా అని తీసుకున్నాను. నువ్వేమో మెంతకూర పప్పు వండమన్నావు, మెంతకూర లేదు ఆయన దగ్గర. సరే అని చిన్న దోసకాయలు వచ్చినాయని తీసుకున్నాను. దోసకాయ పప్పు చేద్దాం. అలాగే నాటు చిక్కుడుకాయలు సూపర్గా ఉన్నాయని చెప్పి నాటు చిక్కుడుకాయలు తీసుకున్నాను. చిక్కుడుకాయ టమాటా చేద్దాంలే అని చెప్పి. ఇవి నాటు చిక్కుడుకాయలు కాబట్టి ఇందులో పుచ్చులు గిచ్చులు, నాటు చిక్కుడుకాయలు అయినా సరే ఉంటాయి, కాకపోతే ఇవి ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి పుచ్చులు గిచ్చులు ఏం లేవు, బాగున్నాయి.
చిక్కుడుకాయ టమాటా వండుతావా?
పప్పు టమాటా వండి చిక్కుడుకాయ టమాటా వండేస్తా. ఫ్రై చేస్తే వద్దంటాను.
పప్పు దోసకాయ చిక్కుడుకాయ టమాటా.
అదే పప్పు దోసకాయ వండి చిక్కుడుకాయ టమాటా వండుద్దామని సరే అని తెచ్చా. మళ్ళీ పప్పులో నంచుకోవడానికి బాగుండిద్ది కదా అని చెప్పి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చింది కాబట్టి మాకు పని నుంచి కొంచెం విముక్తి కలిగింది, ఫ్రీగా ఉన్నాము. ఇంకా అందుకని ఇంట్లో ఉన్నామండి. అందరూ నాన్ వెజ్ వంటలతో ఇంకా విసిగిపోయి ఉన్నారు మన వాళ్ళందరూ. ఇంకా సరే అని చెప్పి ఈరోజు పిల్లలకి క్యారేజ్ ఇవ్వాలండి. అందుకని నేను పప్పు దోసకాయ వండుదామని చెప్పి తీసుకున్నా. అంటే నేను మెంతికూర కోసం వెళ్ళాను. చాలామంది మెంతికూర పప్పు అడుగుతున్నారని చెప్పి మెంతికూర అయితే ఈరోజు దొరకలేదు. కంపల్సరీ నెక్స్ట్ వీక్లో అన్నా నేను ఖచ్చితంగా ఆ వీడియో పెడతాను. అందుకని చెప్పి దోసకాయలు, చిన్న దోసకాయలు దొరికినాయండి. అవి చాలా బాగుంటాయి చిన్న దోసకాయలు. ఇదిగోండి చూసారా, బుడ్డ బుడ్డ దోసకాయలు. ఇవి బాగుంటాయండి పప్పులో వేసుకున్నా లేకపోతే ఏదైనా నాన్ వెజ్లో వేసుకున్నా కూడా ఇలాంటి చిన్న దోసకాయలు అయితే చాలా బాగుంటాయి. ఇంకా అందుకనే తీసుకున్నా. అలాగే ఇదిగోండి నాటు చిక్కుడుకాయలు చూడండి ఎంత బాగున్నాయో. చిక్కుడుకాయలు కూడా తీసుకున్నాను, చిక్కుడుకాయ టమాటా చేద్దామని. మా ఆయన అయితే చిక్కుడుకాయ టమాటా చాలా ఇష్టంగా తింటారండి. మా చిన్ని బాబు కూడా చిక్కుడుకాయ టమాటా అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పి ఒక పావు కిలోనే తీసుకున్నా. మళ్ళీ నైట్కి ఈరోజు శనివారం కాబట్టి తినం కాబట్టి ఒక పావు కిలో చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఇవాళ వంట అయితే పప్పు దోసకాయ చిక్కుడుకాయ టమాటా అండి. ఇంకా చాలా రోజుల నుంచి ఇట్లా వీడియో తీయడం మిస్ అవుతున్నాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా వీడియో తీయడం. ఇంకా అయితే ఈ చిక్కుడుకాయలు వలిసేసిన తర్వాత ఆ పప్పు దోసకాయ ఎట్లా వండాలి, చిక్కుడుకాయ టమాటా ఎట్లా వండాలి అంటే నేను ఎట్లా వండుకుంటాను అన్నది చూపిస్తాను ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు ఇవి లేతగా ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి మనం లోపల చూడాల్సిన పని ఏం లేదు. కొంచెం ఎట్లా అనిపిస్తే కనుక మనం కొంచెం ఓపెన్ చేసుకొని చూద్దామండి. ఇట్లా దీని తొక్క కూడా అంత బాగోలేదు కాబట్టి నేనైతే ఇలాంటివి గింజలు తీసేస్తాను. ఇంక ఇది మనకి అంత బాగోదన్నమాట. మామూలుగా నీట్గా ఉంటే కనుక చక్కగా అటు ఇటు వలిచేసుకుంటే అయిపోతుంది. దీని లోపల పుచ్చులు గిచ్చులు అలాంటివి ఏమీ ఉండవండి, ఎందుకంటే అలా మనకు ఆల్రెడీ తెలుస్తుంది కదా చిక్కుడుకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి. నేను మీకు ఒక కాయ కూడా కావాలంటే తీసి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. ఇంక ఇలాంటప్పుడు పుచ్చులు పురుగులు అనేవి ఏమీ ఉండవన్నమాట. చిక్కుడుకాయలు నీట్గా ఉన్నాయి కాబట్టి మనం చక్కగా ధైర్యంగా తీసేసుకోవచ్చు ఇట్లా.
ఇదిగోండి, నేనైతే చిక్కుడుకాయలు అనేవి నీట్గా ఒలిచేసుకున్నాను చక్కగా. ఇదిగోండి తీసేసాను. ఇప్పుడైతే నేను కొంచెం వేడి నీళ్ళు బాగా మరగ కాచానండి. ఆ నీళ్ళల్లో అయితే నేను ఈ చిక్కుడుకాయలు అనేవి వేసేస్తాను. అవి వేసేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తానండి. ఎందుకంటే ఇందులో ఉన్న పసర వాసన అనేది ఇంకా వేడి నీళ్ళతో పోయిద్ది అనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే ఇవి నేను ఇంకా పక్కన పెట్టేస్తాను. ఈలోపు అయితే నేను పప్పు కోసం అయితే దోసకాయలు, టమాటాలు ఇవన్నీ రెడీ చేసుకుంటానండి. సూపర్ అంటే సూపర్గా ఉంది దోసకాయ మాత్రం, తియ్యగా భలే ఉంది, పుల్లగా. పిక్కలు కూడా చాలా బాగున్నాయి. కాకపోతే మా పిల్లలు ఏంటంటే విజయ్ చిన్న ఈ పిక్కలు కనిపిస్తే తినడండి, మళ్ళీ దోసకాయ వేసానని చెప్పి తినడు వాడు. అందుకని చెప్పి నేను ఈ పిక్కలు అనేవి తీసేస్తాను. ఇంకా మనం పప్పులో వేసి పెట్టేస్తే వాళ్ళకి తెలియదు దోసకాయ అని. ఇప్పుడు మనకైతే ఫ్లేవర్ తెలుస్తుంది కానీ ఇంకా వాళ్ళు అంత గ్రహించే అంత కాదు కదండి ఏజ్. చక్కగా చిన్న దోసకాయలు పుల్ల పుల్లగా తీయగా ఉంటాయి. ఈ పిక్కలతో సహా వేసుకోండి మీరైతే, చాలా బాగుంటుంది కూర. కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు నేనైతే పిక్కలు అవి తీసేసాను. చక్కగా సన్నగా కట్ చేసుకొని పప్పులో వేసుకుంటే ఏంటంటే ఒకవేళ ఎవరైనా పిల్లలు దోసకాయలు ఇష్టపడిన వాళ్ళు ఉంటే కనుక ఇది చక్కగా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి వాళ్ళకి తెలీదు మనం దోసకాయ వేసామన్న సంగతి.
మాట్లాడవే, సైలెంట్గా.
పప్పు అయితే నేను ఒక 50 గ్రాములకి కొంచెం ఎక్కువ తీసుకున్నా అంతేనండి. అంటే మాకు ఒక్క పూటకే కాబట్టి సరిపోతుంది. దోసకాయ, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నేను ఇవన్నీ కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను కదా. పప్పు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇవన్నీ వేసేసాను. ఇప్పుడైతే నేను ఇందులో పసుపును కొంచెం ఆయిల్ వేస్తానండి, ఇంకేమీ వేయను, ఇట్లాగే ఉడకపెట్టేస్తా. దోసకాయ పులుపు ఉంటుంది, మనకి టమాటా పులుపు ఉంటుంది కాబట్టి నేనైతే ఇందులో చింతపండు వేయను, అప్పుడే కమ్మగా ఉంటుంది. ఒకవేళ మీరు కొంచెం పులుపు ఇష్టపడే వాళ్ళైతే మీ ఇష్టం అండి, చింతపండు వేసుకోండి, ఎవరిష్టం వాళ్ళది కదా. నేనైతే చింతపండు వేయనండి. ఇప్పుడైతే నేను ఇది విజిల్ పెట్టేసి ఒక 4 విజిల్స్ పెట్టేస్తానండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేశానండి. ఇప్పుడైతే నేను చిక్కుడుకాయ టమాటా వండడానికి మళ్ళీ నేను చక్కగా అన్నీ కట్ చేసుకుంటాను. ఇది కడగలేదని అనుకోమాకండి, ఎందుకంటే ఇప్పుడే కదా టమాటాలు కోసాను, మంచి ప్లేటే అందుకని చెప్పి ఇంకా మామూలుగా నేనైతే అందులో కట్ చేసేస్తున్నాను. ఒక రెండు అయితే రెండే రెండు పచ్చిమిర్చి వేసాను. చాలా పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి, ఒక చిన్న ఉల్లిపాయల బద్ద తీసుకున్నాను. చిక్కుడుకాయ కూడా కొంచెం లైట్గా గ్రేవీగా ఉంటే బాగుండిద్దండి, మామూలుగా డ్రై అయిపోకూడదు, కొంచెం గ్రేవీగా ఉంటే బాగుండిద్ది. అందుకనే 1.5 ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవైతే కట్ చేసేసుకుందాము. ఓకే అండి, ఉల్లిపాయ అయితే నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను చక్కగా. ఇప్పుడైతే ఈ టమాటా కూడా కట్ చేసుకుంటాను. ఓకే అండి, ఇవైతే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే కొంచెం ఈ కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఈ కుక్కర్ పక్కన పెట్టేసి అప్పుడు మనం చిక్కుడుకాయ కూర అనేది చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడైతే పప్పు అయిపోయింది చక్కగా, ఒక 4 విజిల్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు ఇదైతే తీసేసుకుందాం, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే చిక్కుడుకాయ కూర కోసం నేను కళాయి పెట్టేసుకున్నానండి. ఇగోండి ఆయిల్ పోసుకుంటున్నా.
ఇంకోండి, నేనైతే వేడి నీళ్ళలో పెట్టుకున్నాను కదా చిక్కుడుకాయలు. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కుతుందండి. చిక్కుడుకాయ కూర అయితే, చిక్కుడుకాయ టమాటా అయితే నేను ఇట్లా చేస్తానండి. ఒకవేళ మీరు ఏమైనా డిఫరెంట్గా చేసుకుంటే కనుక కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇట్లా చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది చిక్కుడుకాయ కూర, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ చాలామందికి ఈ విధానం తెలిసి ఉండొచ్చు, చాలా బాగుంటుందండి. మీరు చేసే వాళ్ళకి కూడా మీకు అర్థమవుతుంది కదా, అంటే ఈ విధంగా చేసే వాళ్ళకి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కిందండి. నేనైతే ఒక 3 వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా దంచుకున్నానండి. అదే కొంచెం కచ్చా పచ్చాగా ఇలా చితకొట్టుకున్నా. ఇప్పుడైతే నేను ఇందులో వెల్లుల్లిపాయలు వేసేసుకున్నాను. అలాగే కొంచెం అయితే జీలకర్ర కూడా వేసుకుంటున్నా. కొంచెం సాయిపప్పు ఆవాలండి, కొంచెం లైట్గా వేసుకుంటున్నాను. అవి కొంచెం వేగనిద్దాము. కొంచెం చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి. ఏ కూరకైనా సరే కరివేపాకు చాలా ఇంపార్టెంట్ కదా. ఇదిగోండి, ఇప్పుడు ఇవైతే వేగుతున్నాయి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా దూరంగా వెళ్ళండి. చిటపటా ఉంటుంది కరివేపాకు వేయంగానే. పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాము. వెంటనే పచ్చిమిర్చి వేయంగానే, ఎందుకంటే కొంచెం తడి తగిలింది కాబట్టి మీద చిందే అవకాశం ఉందండి, అందుకనే ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇదైతే చక్కగా వేపుకుందాము. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకున్నానండి. తర్వాత నేను మళ్ళీ వేసుకుంటాను కర్రీకి సరిపడా. ఉల్లిపాయలు అయితే చక్కగా వేగుతున్నాయి. ఇదిగోండి, ఈ ఉల్లిపాయలు వేగే లోపు అయితే మీరు కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ చేయండి. దయచేసి కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మనం 10,000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము. ఇంకొక 100 సబ్స్క్రైబర్స్ వస్తే మనకి 10,000 అయిపోతాయండి. చాలా సక్సెస్ఫుల్గా మనం 10,000 చేరుకున్నట్టు అనమాట. దయచేసి నేను అడుగుతున్నాను, మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉల్లిపాయ ఈ మాత్రం వేగితే సరిపోతుంది, ఎందుకంటే మనం చిక్కుడుకాయల్లో కూడా మనం మళ్ళీ అది మగ్గనిస్తాం, వేపుతాం కాబట్టి ఆ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం చిక్కుడుకాయలు కూడా వేసేసుకుందాం. ఒకే దెబ్బకు వచ్చేసినాయి చిక్కుడుకాయలు మొత్తం.
ఇదిగోండి, చక్కగా అయితే చిక్కుడుకాయలు ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఒక నిమిషం ఇవి కూడా మగ్గనిద్దామండి. ఆల్రెడీ వేడి నీళ్ళల్లో వేసాం కాబట్టి ఇది చక్కగా చిక్కుడుకాయలు కలర్ మారినాయి చూసారా. వేడి నీళ్ళలో వేస్తే ఆ పసరంతా పోయిద్దండి. ఇదిగోండి, మీరు చూడొచ్చు, ఇందులో ఈ పసర మొత్తం దిగిద్ది. చూసారా నీళ్ళు అలా చేంజ్ అయినాయో. నార్మల్గా వండేసుకుంటే వండేసుకోవచ్చు, కానీ నార్మల్గా కూడా కొంచెం ఎక్కువసేపు ఉడకపెట్టాల్సి వచ్చిద్ది, లేదంటే పసర వాసన వచ్చిద్దండి. అట్లా మళ్ళీ స్మెల్ వస్తే కూర బాగోదు, తినబుద్ధి అవ్వదన్నమాట. ఇప్పుడైతే మనం కొంచెం పసుపు వేసుకుందాం ఇందులో. ఒక్క నిమిషం మగ్గితే సరిపోతుంది చిక్కుడుకాయ, ఎందుకంటే ఆల్రెడీ వేడి నీళ్ళలో వేసాం కాబట్టి మెత్తబడిపోయింది. ఒక్క నిమిషం మగ్గించుకున్న తర్వాత మనం టమాటాలు వేసేసుకుందాము. మంచి స్మెల్ అయితే వస్తుంది. మీకు ఏ కూరైనా మంచి స్మెల్ వచ్చిద్దా అని అనుకోవద్దండి, ఎందుకంటే మనం వండుకునే విధానం, మనం చేసుకునే పద్ధతిని బట్టి ఏ కూరైనా మంచి స్మెల్ వచ్చిద్ది. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది మగ్గిపోయింది చిక్కుడుకాయ. చక్కగా మనం టమాటాలు వేసేసుకుందాము ఇందులో. చిక్కుడుకాయ టమాటా చేసుకునేటప్పుడు టమాటా క్వాంటిటీ కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే టమాటా ఎక్కువ వేసుకోవడం వల్ల కూర అనేది గుజ్జు గుజ్జుగా వచ్చి మనకి మంచి టేస్ట్ వచ్చిద్దండి. ఇప్పుడు ఈ టమాటా అయితే చక్కగా మెత్తగా ఉడికిపోయే వరకు మనం కొంచెం సిమ్లో పెట్టి అలాగే మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడైతే మనం పప్పు ఒకసారి చూద్దామండి, ఎందుకంటే మనం ఇందాక కారం వేయలేదు కాబట్టి ఒకసారి దీన్ని మూత తీసి కొంచెం ఉప్పు కారం అనేది వేసి, ఆహా చక్కగా ఉడికిపోయింది. ఉప్పు కారం అనేది వేసి ఒక్కసారి మెదుపుకుందాము. చక్కగా ఇట్లా మెత్తగా మెదుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు కారం వేసి ఒక్కసారి మళ్ళీ ఉడికించుకుందామండి. ఎందుకంటే పొయ్యి మీద పెట్టి, ఎందుకంటే కారం అది ఇప్పుడు వేస్తాం కాబట్టి మనకు ఆ పచ్చి స్మెల్ అనేది ఏమీ తెలియకుండా కొంచెం ఉడికించుకుంటే పప్పు అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ తర్వాత తాలింపు పెట్టుకోవాలి. ఆ తాలింపు పెట్టే విధానం కూడా నేను చూపిస్తాను. దోసకాయ పప్పుకు ఎట్లా తాలింపు వేసుకోవాలో అట్లా వేసుకుంటే కనుక చక్కగా గిన్నెడి పప్పు ఒక్కలమే తినేయచ్చు, అంత బాగుండిద్ది అనమాట. కొంచెం మెదుపుకుందాము. ఇదిగోండి, నేనైతే పప్పు మెదిపిన తర్వాత ఇదిగోండి కల్లుప్పు వేసుకుంటున్నా. ఖచ్చితంగా కల్లుప్పు వేసుకోండి, బాగుండిద్ది. అలాగే కారం కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకుని వేసుకుందాం కారం. ఒక హాఫ్ స్పూను కంటే కూడా కొంచెం తక్కువే వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి ఆల్రెడీ ఘాటు ఉంటుంది కాబట్టి.
మనం ఇట్లా ఇంకొకసారి మెదుపుకుందామండి. ఇట్లా మెదిపిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాం. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఇప్పుడైతే మనం పప్పు పొయ్యి మీద పెట్టుకుందాము. నేను యువతల స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎలాగో ఉడికిపోయింది కదా, జస్ట్ ఉడికితే సరిపోతుంది, ఒక ఉడికి వస్తే సరిపోతుంది. ఈ చిక్కుడుకాయ కూర అయ్యేలోపు పప్పు కూడా రెడీ అయిద్దండి. చిక్కుడుకాయ కూర అయిన తర్వాత పప్పు తాలింపు వేసి నేను చూపిస్తాను. ఒకసారి అయితే చిక్కుడుకాయ కూరను కూడా మనం కలుపుకుందాము. ఇది మగ్గుతుంది, ఇంకా మగ్గాలండి. మనం మూత పెట్టి మగ్గించుకుందాము. నేను ఒక విషయం చెప్పాలి, నేను వేరే ఛానల్లో మొన్న వీడియో పెట్టాను. ఆ రోజు వీడియో చూసి నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు. ఏంటంటే ఆ రోజు నేను వడియాలు ఎండ్రాయిలు టమాటా అనుకుంటా వండాను, చారు పెట్టి. వాళ్ళు రెసిపీ అడిగారు నన్ను. ఇదిగోండి వడియాలు అయితే మామూలుగా నేను ఇంట్లో చేసుకుంటా, కాకపోతే నేను ఇంట్లో చేసుకున్నవి అయిపోయినాయి అని చెప్పేసి షాప్లో తీసుకొచ్చాను. ఇవి చాలా బాగుంటాయి. మాకు ఇక్కడ కొత్తగా ఒక సూపర్ మార్కెట్ పెట్టారు, అక్కడైతే తీసుకొచ్చామండి. మా నాన్న తీసుకొచ్చి ఇచ్చాడు నేను అడిగితే, ఎందుకంటే మా ఆయన ఈ వడియాల కూర అనేది చాలా ఇష్టంగా తింటాడనమాట. అందుకనే నేను ఎప్పటికప్పుడు తెప్పించుకుంటూ ఉంటాను. సూపర్గా ఉంటుంది. మీకు కూడా ఖచ్చితంగా నేను ఆ రెసిపీ అనేది చూపిస్తాను. వడియాలు ఎండ్రాయిల కూర ఎలా ఉండాలనేది. చారు పెట్టి ఆ కూర నంచుకుంటే అమృతమే అసలు, అంత బాగుండిద్ది. చక్కగా 2 పల్లెలు అన్నం తినేయచ్చు, అంత బాగుంటుంది అనమాట. సప్పా సప్పా వెళ్ళిపోద్ది నోట్లోకి, అంత బాగుండిద్ది. నేనైతే ఆ కర్రీ కూడా మీకు త్వరలో చూపిస్తాను. Thank you so much అండి కామెంట్ చేసినందుకు. నాకు వీలైన వరకు అయితే నేను చాలా వరకే వండి చూపిస్తాను, అంటే మనకు దొరికేవి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఆహా చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా మగ్గిపోయిందో, ఎంత బాగుందో. మనమైతే కారం వేసుకుందామండి. ఈ కారం తెలుసు కదా, ఎప్పుడు మేము వాడే మసాలా కారం అండి. మంచి టేస్ట్ వచ్చింది. ఇది మనకు విజయవాడలో దొరికిద్ది, చాలా బాగుంటుందండి మసాలా కారం. ఒకసారి కలిపేసుకుంటున్నా. ఒక అర స్పూనే వేసాను కారం, ఎందుకంటే ఆల్రెడీ ఘాటైన మిర్చి వేసాను కాబట్టి అవి కొంచెం ఘాటుగా ఉన్నాయి, అందుకనే ఒక అర స్పూన్ వేసుకున్నా. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసుకుందాము. కొన్ని అంటే కొన్ని, ఒక అర గ్లాసే పోసుకుంటున్నానండి. ఇదిగోండి కొంచెం ఆ చిక్కుడుకాయలు మునిగేంత వరకు పోసాను. ఇదైతే ఒక మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కూర అయితే దగ్గరకు వచ్చే వరకు ఉడికించేసుకుందాం. మూత పెట్టేసి.
ఇప్పుడైతే ఈ కూర సగం ఉడికిందండి. మనమైతే ముందుగా ఉల్లిపాయలు మగ్గేటప్పుడు ఉప్పు వేసాం కదండి, అది కొంచెం మనకి సరిపోదు. లైట్గా కొంచెం వేసుకుందాం. ఇదిగోండి కొంచెం వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. ఇది ఇంకా ఒక 10 నిమిషాలు పట్టిద్ది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే బాగుండిద్ది. ఓకే, ఇది మూత పెట్టి ఉడికించేసుకుందామండి. ఇప్పుడైతే మనకి ఈ పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇదిగోండి శుభ్రంగా. ఇదైతే నేను ఆఫ్ చేసేస్తున్నాను. కూర అయిన తర్వాత దీన్ని తాలింపు వేస్తాను. ఒకసారి అయితే ఈ కూర చూసుకుందామండి. ఇదిగోండి సూపర్ అంటే సూపర్గా ఉడికిపోయింది చక్కగా. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగా వచ్చిందో నాటు చిక్కుడుకాయ టమాటా కర్రీ. ఇదైతే నీట్గా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ పప్పు ఎట్లా తాలింపు వేయాలన్నది నేను చూపిస్తానండి. పప్పు అయితే ఇదిగోండి గిన్నెలో తీసేసుకున్నాను. చక్కగా పచ్చిమిర్చి వేసాను కదా, మీకు ఈ పిక్కలు తెలుస్తున్నాయి కదా. పచ్చిమిర్చి మనం ఇట్లా పప్పు గుత్తితో మెదిపినప్పుడు ఆ పచ్చిమిర్చి కూడా చక్కగా ఇందులో నలిగిపోయిందండి. మంచి టేస్ట్ అయితే వచ్చింది పప్పును దోసకాయ. ఇప్పుడైతే నేను తాలింపు కోసం చిన్న కళాయి పెట్టుకున్నానండి, పప్పు తాలింపు వేద్దామని. ఇదిగోండి నేనైతే నూనె వేసుకున్నాను. దీనికి మీకు సీక్రెట్ చెప్తా అన్నాను కదా, ఇదేనండి, ఏమీ లేదు. పప్పు నూనె వేసుకున్నాక ఒక్క స్పూను నెయ్యి వేసుకోవాలి తాలింపులో. అప్పుడు పప్పు దోసకాయ ఎక్సలెంట్గా ఉంటుంది, మంచి టేస్ట్ వచ్చింది. ఒక్కసారి ట్రై చేయండి, ఒకవేళ తెలియకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ నెయ్యి కూడా కరిగిన తర్వాత మనం తాలింపు వేసి ఇందులో వేసేసుకుందాము. నేనైతే పప్పు దోసకాయ ఇట్లా వండుతాను, మరి మీరు ఎట్లా వండుతారో నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి నేను ఏంటివి జీలకర్ర, ఆవాలు, సాయిపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా నేను పొట్టు తీసేసుకున్నాను అనమాట. ఫస్ట్గా అయితే వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం ఇందులో. తర్వాత ఇవన్నీ వేసేసుకోవచ్చు ఒకేసారి, వేగిపోతాయి. నెయ్యి మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. నెయ్యి వేసుకుంటే ఏంటంటే మంచి మనకి బాగుండిద్ది, ఆ ఫ్లేవర్ చాలా మంచిగా వచ్చిద్ది. తాలింపులో వేసుకోండి. చాలామంది పప్పు అన్నం కలుపుకొని తినేటప్పుడు వేసుకుంటారు, అలా కాకోకుండా తాలింపులో వేసుకోండి, చాలా బాగుండిద్ది.
ఆహా, ఈ తాలింపు స్మెల్ అయితే అసలు సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఇదిగోండి, కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను నేను, జస్ట్ లైట్గా. అంటే పప్పు కదా, ఇప్పుడు ఈ మధ్య అందరికీ గ్యాస్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇంగువ వాడితే కనుక గ్యాస్ ప్రాబ్లం అనేది రాదండి. ఇదిగోండి, నేనైతే వేసేసుకుంటున్నాను ఇప్పుడు ఇందులో. చూసారు కదండి, పప్పు దోసకాయ సూపర్ అంటే సూపర్గా వచ్చింది. చాలామంది గట్టిగా చేసుకుంటారు పప్పు. నేనైతే కొంచెం పలచగా చేస్తానండి. ఇట్లా చేస్తేనే మా వాళ్ళు ఇష్టంగా తింటారు, అందుకని కొంచెం పలచగా చేస్తాను అనమాట. ఇట్లా వేసుకొని తింటే అన్నంలో సూపర్ ఉంటుంది, ఇక మాటలు ఉండవు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడైతే అయిపోయిందండి. నేనైతే క్యారేజీలు కట్టేసి పిల్లలకి ఇవ్వాలి. దీని టేస్ట్ ఎలా ఉంది అనేది మా ఆయన చెప్తారు తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, రెడీనా తినడానికి?
ఆకలేస్తుందమ్మా బాగా. అందులో నువ్వు చిక్కుడుకాయ టమాటా వండావుగా.
ఫ్రెండ్స్, కూర ఇదేనా అనుకోకండి, పిల్లలకైతే క్యారేజీలు పెట్టేశాను నేను.
ఇంకా ఈ చిక్కుడుకాయ టమాటా అంటే నాకు ప్రాణం, అంత ఇష్టం అన్నమాట.
ప్రాణమా? ఇదైతే దోసకాయ పప్పు.
దోసకాయ పప్పు అంటే ముందు ఇది కొంచెం కలుపుకొని తింటాను. ఈ టమాటాలు వేస్తే ఈ చిక్కుడుకాయలో ఆ పుల్లదనానికి అయితే మంచి రుచి అయితే వచ్చిందండి.
ఆల్రెడీ నువ్వు మాట్లాడే మాటలో తెలిసిపోతుంది, నోట్లో లాలా.
నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి కలుపుతుంటేనే నాకు అయితే అంత బాగుండిద్ది అనమాట. కమ్మగా ఉంది. ఏ చికెన్లు మటన్లు చేపలు కూడా పనిచేయవు దీని ముందు, అంత రుచిగా ఉంది. మామూలుగా కూరగాయలు అందరికీ వంకాయ అంటే ఇష్టం, నాకు చిక్కుడుకాయ అంటేనే ఇష్టం అండి. వంకాయ తినను నేను.
నువ్వు డిఫరెంట్గా, టోటల్ డిఫరెంట్ నువ్వు.
కూర అయితే అదిరిపోయింది, చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మేము వెజ్ కూడా తింటాం.
ఇది తినేసిన తర్వాత అప్పుడు పప్పు వేసుకొని
ఆ చిక్కుడుకాయ కూర నంచుకొని తినేస్తాడండి మొత్తం, నాకు ఉంచకుండా ఆయన.
ఇది తిన్న తర్వాత అప్పుడు పప్పు వేసుకొని కొంచెం టేస్ట్ చూస్తా. పప్పు కూడా దోసకాయ పప్పు అంటే ఇష్టం నాకు. దోసకాయ పప్పు ఒకటి, పాలకూర పప్పు, మెంతికూర పప్పు చాలా ఇష్టం అండి నాకు.
మరి ఇంక నీకేం ఇష్టం ఉండదు, అన్ని పప్పులు చెప్పావుగా.
చిక్కుడుకాయ ఇలా టమాటా వేసి వండుకుంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్.
ఫ్రై కూడా చేసుకోవచ్చండి, ఫ్రై కూడా బాగుండిద్ది. కాకపోతే మా ఆయన ఫ్రైలు అంత ఇష్టపడడండి, ఇలా గ్రేవీగానే ఉండాలి ఆయనకి. డ్రై అంతగా ఇష్టపడడు, డ్రై ఐటమ్స్ ఏవి కూడా.
అందులో ఇవి నాటు చిక్కుడుకాయలు కదా, మంచి రుచిగా ఉన్నాయి, చాలా బాగుంది.
నీకు గుర్తుందా, పోయిన శనివారం కూడా మీ అక్క వాళ్ళ ఇంట్లో సేమ్ చిక్కుడుకాయ పప్పు.
అయిపోయింది చిక్కుడుకాయ టమాటా కూర, సూపర్ ఉంది. అయితే పప్పు వేసుకుందాం, దోసకాయ పప్పు.
భలే టెంప్టింగ్గా ఉంది చూస్తుంటేనే పప్పు.
వేడి వేడిగా ఇప్పుడే వండి ఇప్పుడే దించిందండి. కాకపోతే ఇంకా పిల్లల క్యారేజ్కి ఇవ్వడానికి అయితే బయటికి వెళ్ళాలి. క్యారేజ్ ఇచ్చేసి కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. అందులో నాకు కూడా ఆకలేస్తుంది బాగా. సరే అయితే ముందు ముద్ద తినేసి అప్పుడు క్యారేజ్ తీసుకెళ్ళి ఇచ్చి అటు నుంచి అటు బయటికి వెళ్ళొద్దామని వేడివేడిగా దించంగానైతే తినేస్తున్నాను. కంపల్సరీ అలా అయితే మీరు ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ అయితే. మీరే అంటారు తర్వాత తిన్న తర్వాత. పప్పు కూడా అదిరిపోయింది, బాగుంది.
చిక్కుడుకాయ కూర నంచుకోవా?
ఎందుకంటున్నాను
నేను ఎప్పుడు అంటానా?
వేసుకుందాం అనుకున్నాం. సరే రెండు ముద్దలు తిని ముందు వేసుకుందాం. ఇంకా మార్కెట్కి వెళ్తే రైతు బజార్కి ఈ విడిగా గింజలు దొరుకుతాయి. గింజలు కూడా ఉట్టి వండినా బాగోవండి. నేను ఎప్పుడైనా సరే తీసుకుంటే ఒక అర కేజీ చిక్కుడుకాయలు, ఒక పావు కేజీ గింజలు తీసుకుంటాను. రెండు కలిపి వండితే గింజలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కూరలో చాలా బాగుండిద్ది అనమాట. చిక్కుడుకాయ గింజలు రావట్లేదు ఇటు వెళ్ళమట.
మార్కెట్లో అయితే దొరుకుతాయి.
మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈసారి గింజలు తెచ్చుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది చిక్కుడుకాయ గింజలు. గింజల్లో మంచి ఇది ఉండేది కొన్ని బాగుంది. చక్కగా పప్పు కలుపుకొని నంచుకుంటే చిక్కుడుకాయ కూర కూడా రెండు కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, పప్పు దోసకాయ చిక్కుడుకాయ టమాటా నెక్స్ట్ లెవెల్ వచ్చింది. టేస్ట్ కూడా అద్దరిపోయిందని మా ఆయన చెప్తున్నారు కదండి. ఇక మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఇట్లా. ఈరోజైతే నేను మా ఇంట్లో వండుకున్నది నేను చూపించానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన 10K celebration video కూడా త్వరలో పెడతాము.
సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం మా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.